హైదరాబాద్ పరిసరాల్లో ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. గత కొన్ని రోజుల నుంచి కూల్చివేతలను పక్కన పెట్టిన హైడ్రా ఆక్రమణ నిర్మాణాలపై మళ్లీ విరుచుకుపడుతోంది. ఈ క్రమంలోనే kukatpallyలో నల్ల చెరువు వద్ద కూల్చివేతలకు రంగం సిద్ధం చేసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చెరువుల, కుంటల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా నగరంలో మళ్లీ కూల్చివేతలు మొదలుపెట్టింది. చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు, నాలాలు కబ్జా చేసి నిర్మించిన అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. గత కొన్ని రోజుల నుంచి కూల్చివేతలను ఆపేసిన హైడ్రా ఆదివారం మళ్లీ కూల్చివేతలు ప్రారంభించింది. కూకట్పల్లి నల్ల చెరువులోని ఆక్రమణలను తెల్లవారుజాము నుంచే కూల్చేస్తోంది. నల్ల చెరువు మొత్తం విస్తీర్ణం మొత్తం ఇరవై ఏడు ఎకరాలు కాగా పద్నాలుగు ఎకరాలు కబ్జాకు గురైనట్లు అధికారులు గుర్తించారు. తెల్లవారుజాము నుంచే బుల్డోజర్లతో అక్కడకు వెళ్లిన హైడ్రా అధికారులు భారీ బందోబస్తు నడుమ కూల్చివేతలు ప్రారంభించారు. నివాసం ఉన్న భవనాలను మినహాయించి పదహారు షెడ్లను నేలమట్టం చేస్తున్నారు. కొందరు అక్రమంగా షెడ్లను నిర్మించిన వారు కూల్చివేతలకు అధికారులు వస్తున్నారని తెలిసి రేకులను, సామాగ్రిని వారే తొలగించుకున్నారు. పేదల పట్ల హైడ్రా కర్కశంగా వ్యవహరిస్తోందంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పెద్దలకు నోటీసులు ఇచ్చి టైమిస్తున్న హైడ్రా అధికారులు పేదల పట్ల మాత్రం కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న తమకు కనీసం టైం ఇవ్వకుండా ఆస్తితో పాటు అందులో ఉన్న వస్తువులను సైతం నాశనం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మా నిర్మాణాలు కూల్చే ముందు మమ్మల్ని చంపేయండి అంటూ కొందరు బాధితులు ఏడవడం కనిపించింది. విలువైన సామాన్లు కూడా బయటకి తీసుకోకుండా ఏమాత్రం సమయం ఇవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.